సిగరెట్లు తాగడంలో ప్రపంచ దేశంలో మనది మన దేశం పదమూడవ స్థానంలో ఉంది. మన దేశంలో ఎక్కువగా పురుషులే ఫార్టీ టూ పర్సెంట్ సిగరెట్లు తాగుతున్నారంట. ఈ మధ్యకాలంలో యువత, స్టూడెంట్స్, మైనర్లు కూడా ఎక్కువగా ఈ సిగరెట్ లేకపోతే బతకలేమో అనే విధంగా తయారయ్యారు. రోజుకి ఒక్కొక్కరు పది సిగరెట్లైనా తాగుతున్నారు. మీ పిల్లలు తాగుతున్నారో లేదో కూడా చెక్ చేయండి. ఏ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అయినా కానీ, ఇంజనీరింగ్ స్టూడెంట్స్లో దాదాపుగా తొంభై శాతం మంది ఈ వ్యసనాలకు అలవాటు అయిపోయి అనారోగ్యాలకు గురవుతూ వారి యొక్క విలువైనటువంటి ప్రాణాలు పోతూ ఉన్నాయి. ప్రభుత్వాలు అయితే పట్టించుకోవు, ఎందుకంటే ఆ సిగరెట్ల వల్ల వచ్చేటువంటి ట్యాక్సులు అనేది వాళ్ళకి ఇంపార్టెంట్. దేశంలో ఉన్నటువంటి యువత ఎటుపోతే మాకేంటి, ట్యాక్సుల వల్ల మా పార్టీ ఏం సంక్షేమ పథకాలు ఇస్తూ మేము మా ప్రభుత్వాలు గెలుస్తాయి, మా ప్రభుత్వాలు పాలిస్తాయి, కానీ ప్రజల ఆరోగ్యం అనేది మాకు సంబంధం లేదన్నట్టుగా నడుస్తున్నాయి. ఈ యువత కూడా ఏంటంటే సిగరెట్లు తాగడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఒక ఉద్యమంలాగా భావిస్తున్నారు. ఒకరిని చూసి ఒకరు ఆ సిగరెట్ తాగితే ఏదో పెద్ద గొప్పగా ఏదో కిరీటాలు పెట్టుకున్నట్టుగా అయిపోతుంది. ఈ మధ్యకాలంలో ఇంకా మైనర్లు కూడా ఎక్కువైపోయింది. సెవెంత్ క్లాస్, ఎయిత్ క్లాస్ నుండి స్టార్ట్ అవుతున్నారు. వాళ్ళు కూడా ఏకంగా డైరెక్ట్గా టీ స్టాల్ దగ్గర, హోటల్ దగ్గర డైరెక్ట్గా తీసుకొని తాగుతూ ఉన్నారు. ఏమాత్రం భయం ఏం లేదు. వీటి వల్ల అవేర్నెస్ చెప్తున్నాం, సినిమా థియేటర్లో ఏదో యాడ్ ఇస్తున్నాం, లేకపోతే దానిపైన రాస్తున్నాం, ఆ సిగరెట్ పైన హానికరం అని చెప్పేసి రాస్తున్నాం. వీటి వల్ల యువత తాగకుండా ఉంటుందా అంటే హానికరం అనే రాస్తున్నావు కానీ ఆపట్లేదు కదా. దేశంలో ఉన్నటువంటి యువత ఎటుపోతే మీకెందుకు? సో వాళ్ళు ఎంత ఎక్కువ తాగితే అంత మీకు కిలోమీటర్కి ఒక పాన్ డబ్బా అయిపోయింది. కిలోమీటర్ కాదు, హాఫ్ కిలోమీటర్లను మూడు నాలుగు పాన్ డబ్బాలు అయిపోయాయి. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు రాత్రి పన్నెండు ఒకటి వరకు కూడా సిగరెట్లు స్టార్ట్ ఉంటాయి అందుబాటులో. మళ్ళీ మార్నింగ్ నాలుగు గంటలకే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సిగరెట్ లేనిదే ఛాయ్ తాగలేనటువంటి పరిస్థితికి వచ్చింది. ఏ టీ స్టాల్ దగ్గర చూసినా కానీ చుట్టూ కూర్చున్న దగ్గర చుట్టూ వందల సిగరెట్లు ఉంటున్నాయి. సో టీ స్టాల్ నడవాలంటే సిగరెట్ ఉండాలి, సిగరెట్ ఉండాలంటే పాన్ డబ్బా ఉండాలి, ఇవన్నీ ఉండాలంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్, మైనర్స్ అనేది ఉండాలి. సో ఇది మన దేశంలో ఉన్నటువంటి దందా. సిగరెట్ల మీదనే బాగా డబ్బులు సంపాదిస్తున్నారంట కొంతమంది పాన్ డబ్బా వాళ్ళని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి, సిగరెట్ తాగొద్దు, వీటి వల్ల దుష్ఫలితాలు చాలా ఉంటాయి. గుండె జబ్బులు వస్తున్నాయి, క్యాన్సర్ వస్తుంది, ఊపిరితిత్తులు చెడిపోతూ ఉన్నాయి, అనారోగ్యం పాలై ఆసుపత్రుల పాలై చాలా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీ తల్లిదండ్రులను చూసి ఒకసారి ఇలాంటివి మానేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. మానేయాలి. దేశానికి మీరు రేపటి భవిష్యత్తు మీదే కాబట్టి మీరు వీటికి దూరంగా ఉండాలని ఆశిస్తున్నాను.